నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. బ్యాంకులపై ఎక్కడ ఫిర్యాదు చేయాలి? సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ భేరీ రాష్ట్ర అధ్యక్షుడు పొన్న రవికుమార్. ఆర్బీఐ బ్యాంకింగ్ అంబుడ్స్మ్యాన్ పథకం అంటే ఏమిటి? బ్యాంకులు సరిగా స్పందించకపోతే ఏం చేయాలి? కొన్నిసార్లు బ్యాంకు మనల్ని విసిగిస్తుంది. ఏదైనా అనుకోని సమస్య వచ్చినప్పుడు సరైన స్పందన ఉండదు. కస్టమర్ కేర్కు ఫోన్ చేసినా, బ్యాంక్ మెయిన్ బ్రాంచ్కు వెళ్ళినా సంతృప్తికర పరిష్కారం రాదు. అలాంటి సందర్భాల్లో ఏం చేయలేక మిన్నకుండిపోతారు. అయితే అలాంటి పరిస్థితుల్లో ఏకంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు మీ బ్యాంకుపై ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. అందుకోసం ఆర్బీఐ ప్రత్యేకమైన విధానాన్ని అమలు చేస్తుంది. దాని పేరు ఆర్బీఐ బ్యాంకింగ్ అంబుడ్స్మ్యాన్ పథకం. దీని ద్వారా వినియోగదారులు తమ బ్యాంకులో పరిష్కారం కాని సమస్యలపై ఫిర్యాదు చేయడానికి ఉపకరిస్తుంది. బ్యాంకింగ్ అంబుడ్స్మ్యాన్ అంటే ఏమిటి? బ్యాంకింగ్ అంబుడ్స్మ్యాన్ అంటే ఓ సీనియర్ అధికారి. ఈయనను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నియమిస్తుంది. బ్యాంకింగ్ సేవలలో లోపాలుంటే వాటిపై కస్టమర్ ఫిర్యాదులను పరిష్కరించడానికి ఈ అధికారికి అధికారం ఉంటుంది. బ్యాంకింగ్ అంబుడ్స్మ్యాన్ స్కీమ్ రెండు వేల ఆరులోనే క్లాజ్ ఎనిమిది ప్రకారం, జులై ఒకటి రెండు వేల పదిహేడు సవరణ ప్రకారం ఖాతాదారుల ఫిర్యాదులను దాఖలు చేయడానికి, పరిష్కరించడానికి బ్యాంకింగ్ అంబుడ్స్మ్యాన్ ఎటువంటి రుసుమును వసూలు చేయరు. ఎవరు ఫిర్యాదు చేయవచ్చు.
తరపున సమాచార హక్కు చట్ట న్యాయ పోరాట సమన్వయ కమిటీ మరియు ప్రజారక్షణ వేదిక తరపున మనం ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకుందాం. అదేంటంటే, మొట్టమొదటగా బ్యాంకులపై ఎక్కడ ఎలా ఫిర్యాదు చేయాలి? దాదాపుగా ఇప్పుడు జరుగుతున్నటువంటి కాలంలో బ్యాంకులకు వెళ్ళి నిరీక్షణ చేసి లోన్ల కోసమైనా కానివ్వండి, డబ్బులు కట్టడానికి, డబ్బులు తీసుకోవడానికి చాలా ఇబ్బంది మారింది. ఈ విషయాన్ని కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఆఫీసర్స్, మేనేజర్లు వాళ్ళ పనితీరు, ఎంప్లాయీస్ని గట్టిగా మాట్లాడలేక, ఇంకొన్ని కారణాల వలన పనులు కొంచెం బాగా నిదానం అవుతున్నాయి. ఈ రోజు అయ్యే పని నాలుగు రోజులు, ఐదు రోజులు అలా అవుతుంది. అయితే తిరిగి తిరిగి వేసారిపోయినటువంటి ప్రజలకి ఇదొక సువర్ణమైన అవకాశం. బ్యాంకులపై ఎక్కడ ఫిర్యాదు చేయాలి, అది ఎలా చేయాలి? బ్యాంకు సరిగా స్పందించకపోతే దాని మీద ఎవరికి కంప్లైంట్ చేయాలి, అంబుడ్స్మెన్ అంటే ఏంటి జనాలకు దాదాపుగా తెలియదు. ఇప్పుడున్న ఈ టెక్నాలజీ ఉన్నటువంటి అంత టెక్నాలజీ టెక్నాలజీ వాడుతున్నాం, కానీ కరెక్ట్గా బ్యాంకులకు వారి దగ్గర నుంచి పనిచేసే తీరుని మనం ఎవరి దగ్గర ఫిర్యాదు చేయవచ్చు, ఈ అంశం మీద ఈరోజు మనం మాట్లాడుకున్నాం. అయితే కస్టమర్ కేర్ ఫోన్ చేసినా కూడా, బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ వెళ్ళినా కూడా సంతృప్తికరంగా పరిష్కారం కాలేదు. అలాంటి సందర్భాల్లో ఏమీ చేయలేక మినకుండిపోతాం. అయితే ఇలాంటి పరిస్థితుల్లో Reserve Bank of India R B I మీ బ్యాంకుపై ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. డైరెక్ట్గా ఆర్బీఐకి ఫిర్యాదు చేసే అవకాశం మనకు యాజ్ ఎ కస్టమర్లుగా మనకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. అయితే అందుకోసం ఆర్బీఐ ప్రత్యేక విధానాన్ని అమలు చేస్తుంది. దాని పేరు ఆర్బీఐ బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ పథకం. దీని ద్వారా వినియోగదారులు తమ బ్యాంకులో పరిష్కారం కాని సమస్యలపై ఫిర్యాదు చేయడానికి ఉపకరిస్తుంది. బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ అంటే ఏంటి? బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ అంటే ఓ సీనియర్ అధికారి. ఈయనను రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నియమిస్తుంది. బ్యాంకింగ్ సేవల్లో లోపాలుంటే వాటిపై కస్టమర్ కేర్ ఫిర్యాదు చేయొచ్చు. వాళ్ళ వల్ల పరిష్కారం కాకపోతే ఈ అధికారి దృష్టికి తీసుకెళ్తే బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ స్కీమ్ రెండు వేల ఆరులోని క్లాస్ ఎయిట్ ప్రకారం జూలై ఒకటి రెండు వేల పదిహేడున సవరణ ప్రకారం ఖాతాదారులు ఫిర్యాదులను దాఖలు చేయడానికి, పరిష్కరించడానికి బ్యాంకింగ్ అంబుడ్స్మెన్ ఎటువంటి రుసుమును వసూలు చేయరు. ఇది మనం కస్టమర్లుగా గుర్తించాల్సిన విషయం. ఎందుకంటే వాళ్లకు సమాధానం చెప్పే బాధ్యత ఖచ్చితంగా మనం అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పే బాధ్యత వారి మీద ఉంటుంది. కాబట్టి దీనికి ఎలాంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు. ఇంకొక విషయం ఏంటంటే, వినియోగదారులు ముందుగా తమ సమస్యను సంబంధిత బ్యాంకుకు తెలియజేయాలి. ఏదైతే మన ఖాతా ఉంటుందో ఆ బ్యాంకులో మనం ఫస్ట్ సమస్యని వాళ్ళకి చెప్పాలి. మీరు చేసిన ఫిర్యాదు స్వీకరించకపోతే తర్వాత నెలలోపు బ్యాంకు నుంచి ప్రత్యుత్తరం రాకపోయినా కూడా, లేక బ్యాంకు ఫిర్యాదును తిరస్కరించినా కూడా, బ్యాంకు సమాధానంతో మీరు సంతృప్తి చెందకపోయినా మీరు బ్యాంకింగ్ అంబుడ్స్మెన్కి ఫిర్యాదు చేయవచ్చు. ఎలాంటి సందర్భంలో అయినా.